వీక్షకులకు నమస్కారం. మిత్రులారా, శుభ శుభోదయం. మరి ఇవాళ మంచి మెసేజ్తో మీ ముందుకు వచ్చాను. కొన్ని సక్సెస్ స్టోరీస్ మీకు స్ఫూర్తి ప్రేరణ కలిగించడానికే ఇవన్నీ మీకు చెప్పాల్సి వస్తుంది. ఇవి జీవిత పాఠాలు, నగ్న సత్యాలు. సో మిత్రమా, మిత్రులారా, మరి బయట స్కూల్లో కానీ, క్లాస్ రూమ్స్లో కానీ, కాలేజెస్లో కానీ మీకు ఇవి ఎవరు ఎక్కడా చెప్పరు. మరి నేను మీకు ఇవన్నీ సక్సెస్ స్టోరీస్ మీకోసం అని, మీరు ఇంకా స్ఫూర్తి పొందాలి, ప్రేరణ పొందాలి, ఉత్సాహం పొందాలి, జీవితంలో మీరు ఇంకా ఎదగాలి, పైకి రావాలి, ఆర్థికంగా ఉన్నత స్థితికి ఎదగాలి, అత్యున్నత శిఖరాలకు మీరు అధిరోహించాలి అన్న భావంతో, సద్భావంతో, సత్సంకల్పంతో మీ ముందుకి ఈ వీడియోస్ చేయడం జరుగుతుంది. ఇవి బాగా ఆదరిస్తున్నారు. రోజుకో లక్ష అనే సంపాదన, రోజుకో లక్ష సంపాదన అనే వీడియో బాగా వైరల్ చేశారు. బాగుంది. చాలామంది అక్కడి నుంచి మీరు మీకు చాలా ఫోన్ కాల్స్ వచ్చాయి. చాలా బాగా చెప్పారు. చాలా దుబాయ్ నుంచి ఒక అతను కాల్ చేశాడు. బంకులో ఒక అమ్మాయి పాప చూసి ఏమండి బాగా చేశారు, చాలా బాగుంది, పనికొచ్చే విషయాలు చెప్తున్నారు మీరు, మాకు బాగా ఎన్లైట్ చేస్తున్నారు. అలాగే పైడి రాజు అనే కుర్రోడు కూడా మరి వైజాగ్ నుంచి అతను టీ మాస్టర్, అతను చాలా బాగుంటున్నాయి, చాలా బాగా బ్రహ్మాండంగా ఉంటున్నాయి, చాలా బాగా చేస్తున్నారు వీడియోలు, బాగా స్ఫూర్తి ఉత్సాహం ఉరకలేస్తుంది మాకు మిమ్మల్ని చూస్తుంటే, మీ వీడియోలు చూస్తుంటే. మీరు చెయ్యాలి అంటే అతని కోసం నేను ఫీవర్ అయినా కూడా మళ్ళీ నాకు ఆ వీడియో అపజాన విజయాలుగా మార్చుకోండి అని ఇంకొక వీడియో చేయడం జరిగింది. అతను కేవలం అతని కోసమే చేశాను. చేయకపోతే ఏదో బోరు కొట్టేస్తుంది అన్నయ్య, మీ వీడియోలు చూడకపోతే, అంటే యూట్యూబ్ ఓపెన్ చేస్తే మీ వీడియోలు కనబడకపోతే అంటే నాకు ఇబ్బందిగా ఉంటుంది, కొద్దిగా చెయ్యండి అని అతను బాగా ఉత్సాహం ప్రేరణ పొందుతున్నాను మీ వీడియోలు చూస్తుంటే అని అనేసరికి, కాకపోతే అతను కోరిన కోరిక ఏంటంటే అంటే బాగా కేకలు పెట్టి అరుపులు అరిచి చేస్తే ఆవేశంగా మాట్లాడితే బాగుంటుంది, మేము బాగుంటుంది మీ వీడియోస్. ఎప్పుడో ఒకసారి కేకలు పెట్టింది చూశాడు, ఇంకా అదే పనిగా కేకలు పెడితే బాగుంటుంది అంటున్నాడు. కేకలు అరుపులు పెడితే మీ జీవితాలు బాగుపడతాయి అనుకుంటే కేకలు పెడతా, కేకలు పెట్టడానికి నాకు ఇదే లేదు. ఒక యాభై బజ్జీలు తినైనా కే లేని ఆవేశం తెచ్చుకొని కేకలు పెడతా. ఆయన కూడా లెజెండ్ ఆర్టిస్ట్, యాభై బజ్జీలు తినేవాడంట, మరి ఆవేశం తెచ్చుకుంటాను ఆయన. మరి అలాగా నేను కూడా ఒక యాభై బజ్జీలు తిని కేకలు పెట్టమని అరుపులు అరిస్తే మీ జీవితాలు బాగుపడతాయి, నాకు ఉత్సాహం ప్రేరణ ఇంకా స్ఫూర్తి బాగా పొందుతాం అనుకుంటే చేస్తా, కేకలు పెడతా, అరుపులు అరుస్తా అది. కానీ దానివల్ల ఉపయోగం లేదు. చెప్పేది ఏది అర్థం కాదు. చెప్పేది కూడా మంచి అయినా కూడా కేకలు పెట్టి అరుపులు అరిచి అది స్వీకరించరు, అది బాగోదు. అది అతనికి తెలియదు, చిన్న వయసు కాబట్టి తెలియదు. అతను ఏదో అనుకోకుండా వచ్చింది కానీ ఆవేశం అది పని పనిమాల మనం తెచ్చి కేకలు పెట్టడం అది పాడి కాదు నాయన అని చెప్పేసి అతను చెప్పడం జరిగింది. సరే, ఈ విషయం ఏంటంటే వాళ్ళ సక్సెస్ స్టోరీస్ మీ ముందుకు వచ్చాను. మరి డబ్బులు ఎవరైనా కూడా బయటికి వెళ్తే ముందు ఏ ఉద్యోగం చేస్తున్నావు, ఎంత సంపాదిస్తున్నావు, మరి ధనమూలం ఇదం జగత్తు, మరి ఎన్ని రాళ్ళు సంపాదిస్తున్నావు, ఎంత ఎన్ని రాళ్ళు వెనకేసావు, నాలుగు రాళ్ళు వెనకేసావా, మరి డబ్బు చూసే ఈ రోజుల్లో పీట పీట వేస్తున్నారు. మరి అత్యంత మరి ఏదైనా పదవులు ఏదైనా వరించాలన్నా కూడా డబ్బే, డబ్బు ఉంటేనే. ఇప్పుడు రా రాజకీయాల్లో పోటీ చేయాలన్నా డబ్బు ఉండాల్సిందే. డబ్బులు పంచందే ఓట్లు లేని పరిస్థితి వచ్చేసింది జనాల్లో. జనాల్లో కూడా చైతన్యం రావాలి, మార్పు రావాలి. ఎవరు మంచి ఎవరు చెడు చూసుకొని వేయాల్సిన రావాలి. అంతేకాని డబ్బుల కోసం ఎంపర్లాట పనికిరాదు. వాళ్ళు ఇచ్చే వెయ్యి రెండు వేల కోసం చూసుకుంటే జీవితం నాశనం అవుద్ది. డబ్బులు ఇచ్చినా ఇవ్వకపోయినా మీరు మంచి మనిషిని చూసి చూస్ చేసుకోవాలి. ఈ మనల్ని పాలించే ప్రజ మరి నాయకులు మంచి వ్యక్తిత్వం ఉన్న మనుషులు, పది మందికి హెల్పింగ్ చేసేవాళ్ళు, మరి ఆపదలు ఆదుకునేవాళ్ళు. మరి రేపు మొన్న వరదలు వచ్చే ఆపదలో మరి ఎంతమంది ఆదుకున్నారు మీరు చూసే ఉంటారు. మరి బియ్యాలని అని ఆపదలు విపత్తులు వచ్చినప్పుడు ఎంతమంది ఆదుకుంటున్నారు చూసి చూడండి మీరు. అప్పుడే వాళ్ళు బయటపడతారు, వాళ్ళ నిజ స్వరూపాలు బయటపడతాయి. ఆపదలు వచ్చి ఆదుకునే వాళ్ళే నిజమైన నాయకులు. మీరు గమనించండి. డబ్బులు ఇస్తే తీసుకోండి, ఇవ్వకపోయినా వాళ్ళకి ఓటు వేయొద్దని అనుకోవద్దు. మంచి వాళ్ళు అయితే వేయండి. ఎవరు మంచి ఎవరు చెడు చూసుకొని వీళ్ళు మనకి మనకి చేస్తున్నారు. ఓటు వేయడం మీద కూడా కూడా మాట్లాడారు. సరే, విషయం ఏంటంటే మరి డబ్బులు లేనిదే ఈ రోజుల్లో మనిషికి విలువ లేదు. బయటికి ఎక్కడికి వెళ్ళినా ఎంత సంపాదిస్తున్నాం, ఎన్ని శాలరీ, మరి పిల్ల సంబంధం ఏదన్నా మ్యాచెస్ రావాలన్నా ఎంత ఉంది, ఏంటి వీడి హరిమంటే వీడి వెనక ఆస్తులు ఏమున్నాయి, పిల్లకి ఏం దక్కుతాయి, మరి ఎంత సంపాదిస్తున్నాడు, ఎంత గవర్నమెంట్ జాబా, సాఫ్ట్వేర్ ఇంజనీరా, ప్రైవేట్ ఉద్యోగం అయితే ఎంత సంపాదిస్తున్నాడు, ఏంటి ఎంత మిగులుతాయి, ఖర్చులు ఎంత, ఏంటి వ్యవహారం ఏంటి అన్నీ చూసుకొని తగ్గి ఇస్తున్నారు. బయటికి వెళ్తే అన్నీ చూసి మనం మన ఒంటి మీద ఉన్న గుడ్డ చూసి గౌరవం ఇచ్చే రోజులు అయిపోయాయి. మరి మరి మిత్రులారా, మీకోసమే ఇవన్నీ మరి చెప్తుంది, దయచేసి గమనంలో పెట్టుకోండి. మరి వేరే ఉద్దేశంగా తప్పుగా అనుకుంటే మరి నేను చేయగలిగింది ఏం లేదు. ఏదైనా కూడా పాజిటివ్గా ఆలోచించండి, ఇతను మన మంచి కోసమే చెప్తున్నాడు అనేది స్వీకరించండి. మరి ఒక ఇప్పుడు ఇవాళ సక్సెస్ స్టోరీస్ తీసుకుంటే మరి గవర్నమెంట్ ఎంప్లాయీ అయ్యిండి అతను ఒక అతను మరి థర్మల్ పవర్లో చేస్తాడు. ఇబ్రహీంపట్నం విజయవాడ దగ్గరలో, మీకు ఐడియా ఉండే ఉంటుంది. థర్మల్ పవర్ స్టేషన్లో చేస్తాడు. ఎంప్లాయీ ఉండి నెలకు ఒక యాభై వేలు అరవై వేలు తెచ్చుకుంటూ కూడా బార్ దగ్గర మరి చీకులు అమ్ముతున్నాడు. బార్ దగ్గర చీకులు అమ్మి అయ్యి ఒక రెండు వేలు తెచ్చు సంపాదిస్తున్నాడు. మరి సాయంత్రం ఈవినింగ్ పూట ఈ మద్యపాన ప్రియులు టచ్చింగ్కి తింటారు కదా చీకులు, చీకులు పాట వినే ఉంటారు. చిన్నదమ్మే చీకులు కావాలా నా సామిరంగా, చీకులమ్మే చిన్నది కావాలా, వెన్నెలకంటి గారు రాశారు పాట, ఆంధ్ర వాళ్ళది అనుకుంటా, జూనియర్ ఎన్టీఆర్ గారు నటించారు. చిన్నదమ్మే చీకులు కావాలా నా సామిరంగా, చీకులమ్మే చిన్నది కావాలా.
మరి వెన్నెలకంటి గారు ఎంత గొప్పగా రాశారు పాట, అది చూడండి ఒకసారి సరదాగా. మరి మీరు అది చీకులు నామోషి పడకుండా అతను ఈ కుక్కు అవతారం వేసుకొని కట్టుకొని కనపడ్డాడు నాకు. ఏంటి ఇది సెకండ్ అవతారం అన్నా, నేను థర్మల్ థర్మల్ పవర్లో పనిచేస్తాను. మరి గంటన్నర జర్నీ చేసి అటు వెళ్తాడు ఉద్యోగం చేయడానికి విజయవాడ నుంచి. మళ్ళీ అటు నుంచి అప్ అండ్ డౌన్ మళ్ళీ వచ్చేటప్పుడు మళ్ళీ ఒక గంటన్నర, మూడు గంటలు జర్నీ చేసి అతను వచ్చి మళ్ళీ ఈవినింగ్ వచ్చి ఆ కుక్కు ఓటు కుక్కు లాంటిది ఇది ఉంటుంది కదా డ్రెస్సు, అది కట్టుకొని మరి చీకులు నామోషి పడకుండా, నేను గవర్నమెంట్ ఎంప్లాయ్ అని నామోషి పడకుండా చీకులు అమ్ముతూ రోజుకి రెండు వేలు సంపాదిస్తున్నాడు. అంటే నెలకి అరవై వేలు, ఇది ఒక అరవై, ఆ ఒక అరవై, లక్ష అరవై వేలు అయినా గెయిన్ చేయగలుగుతున్నాడు. మరి ఈ రోజుల్లో రూపాయి ఉంటేనే మరి గౌరవం. పిల్లల్ని మన మంచి చదువులు చదివించాలన్నా చదువులు కూడా రకాలు వచ్చేసి ఇప్పుడు చదువులు కూడా కొనుక్కునే పరిస్థితులు వచ్చేసాయి. మోరల్ వాల్యూస్ పోయి మోరల్ క్లాసులు చెప్పేవాళ్ళు ఇంతకుముందు, మరి ప్రైవేట్ స్కూల్లో చెప్తున్నారు లేదు తెలియదు, గవర్నమెంట్ స్కూల్లో చెప్పేవాళ్ళు. మరి నైతిక విలువలు బోధించేవాళ్ళు మోరల్ క్లాస్ అని చెప్పేసి ఒక క్లాస్ ఉండేది. ఎనిమిది ఎనిమిది క్లాసులు పైన ఉంటే ఒక పాఠం మోరల్. మాకు మరలేమో మాస్టర్ గారు అని ఉండేవాడు, చక్కగా మోరల్ క్లాసు చక్కగా చెప్పేవాడు ఆయన. మరి గొల్లపూడి హై స్కూల్లోనే నేను చదువుకుంది. మా అప్పట్లో ఎంతో ఉత్సాహంగా ఉండేవాడిని కుర్రోడిని. మరి చాలా అందరూ దృష్టిలో పడ్డా అప్పట్లోనే. మరి టీచర్లు వాళ్ళు వీళ్ళు ఎంతో ఇదిగా ఉండేవాళ్ళు. అది వేరే సంగతి, అది మరి ఇంకో రోజు ఇంకో వీడియోలో చెప్పుకుందాం మిత్రులారా. మరి అలాగా నామోషి పడకుండా అలాగే అలాగే పచ్చళ్ళు చ అమ్ముతున్న క్లాస్మేట్, హై స్కూల్ క్లాస్మేట్, మరి అమెరికా, దుబాయ్ ఆవకాయ, ఆంధ్ర ఆవకాయ తయారు చేసి మరి చికెన్ పచ్చళ్ళని, ఇంకేం పచ్చళ్ళని, మరి రకరకాల పచ్చళ్ళు, ఇప్పుడు వంకాయ పచ్చళ్ళు, కాకరకాయ పచ్చళ్ళు, కాలీఫ్లవర్ పచ్చళ్ళు, మామిడికాయ, నిమ్మకాయ, ఉసిరికాయ రకరకాలుగా మార్కెట్లో విరివిగా లభిస్తున్నాయి. మరి ఆ పచ్చళ్ళని మరి ఆయన అమెరికా కూడా డెలివరీ ఇచ్చే స్థాయికి ఎదిగి లక్షలు ఆర్జించాడు. మరి అది ఎంత గొప్ప విషయం చూడండి. అలాగే కొంతమంది కొన్ని పచ్చళ్ళ కంపెనీలు ఉన్నాయి బయట, మీరు చూసే ఉంటారా, వాళ్ళు కూడా డెలివరీ మరి ఇక్కడ నుంచి ఎక్స్పోర్ట్ చేస్తున్నారు అమెరికాకి. మన ఆంధ్ర ఆవకాయని అమెరికాకి రుచి చూపిస్తున్నారు. మన తెలుగు వాళ్ళు అన్ని చోట్ల ఉన్నారు కదా, వాళ్ళు కూడా ఈ ఆవకాయ వెళ్తా వెళ్తా ఆవకాయ పట్టుకొని వెళ్తున్నారు. మరి దాన్ని నామోషి పడితే మనం బ్రతకలేము. పచ్చళ్ళు కూడా కంపెనీలు ఉన్నాయి కొన్ని. మనకి మార్కె మనకి షాపుల్లో కేజీ మరి వంద రూపాయలు దొరికితే అక్కడ యాభై రూపాయలకే దొరుకుద్ది. ఉదాహరణకి చెప్తున్నా మీకు, కేజీ ఇప్పుడు ఎంత ఉందో మనకు తెలియదు, చాలా తక్కువ రేటుకి దొరుకుద్ది. అవి తీసుకొని ప్యాకింగ్ చేసుకొని పావు కిలో వంద గ్రాముల పచ్చళ్ళు ప్యాకింగ్ చేసుకొని కొట్లు వేసి కొట్లకి వేసుకొని వెళ్ళే కొట్లకి వేసుకే వెళ్ళే వాళ్ళు ఉన్నారు, సంపాదించుకునే వాళ్ళు ఉన్నారు. తర్వాత ఈ డబ్బాల్లో పావు కిలో డబ్బాలు, అరకిలో డబ్బాలు చేసి మరి తూకం వేసి చిన్న కాటా దొరుకుద్ది.
మరి అవి కొట్లకి హోల్సేల్గా అమ్మేవాళ్ళు, ఇళ్ళమ్మట తిరిగి అమ్మేవాళ్ళు, మైకులు పెట్టి ఇప్పుడు అరవక్కర్లే, మైకులు వచ్చేసాయి. పొద్దున్న లేస్తే నాటు టమాటాలు, ఉల్లిపాయలు, చింతపండు, వెల్లుల్లి, ఉల్లి, అల్లం, వెల్లుల్లి మరి తీసుకొచ్చి ఆటోల్లో, అప్పి ఆటోల్లో మైకులు పెట్టి అరుస్తూ అమ్ముతున్నారు. నాటు ఉల్లిపాయలు, నాటు టమాటాలు, మరి ఆరుదలపాయలు, ఉల్లిపాయలు అని చెప్పేసి వాళ్ళు కూడా మరి ఒక హెల్పర్ని పెట్టుకొని ఈజీగా వాళ్ళు కూడా వెయ్యి, పదిహేను వందలు, రెండు వేలు సంపాదించుకుంటున్నారు. అలాగే పుచ్చకాయలు, బొప్పాయి, కర్బూజాలు, బొప్పాయిలు ఈ ఆటోలో తీసుకొచ్చి మైకులు పెట్టుకొని అమ్ముకొని సంపాదించుకుంటున్నారు. మామిడి పళ్ళు సీజన్ వచ్చింది, మామిడి పళ్ళు బుట్టలు అమ్ముతున్నారు ఆడవాళ్ళు. ఎందుకు రోడ్డు మీదకి వచ్చి నెలకు వచ్చేసరికి వాళ్ళకి ఒక ఇరవై వేలు, ముప్పై వేలు మిగులుతున్నాయి. ఇప్పుడు మామిడి పళ్ళ సీజన్, పుచ్చకాయల సీజన్, కర్బూజా సీజన్, సీజనల్ ఫ్రూట్స్ అమ్ముతూ కూడా నెలకు ముప్పై వేలు ఆడుతూ పాడుతూ సంపాదించే వాళ్ళు ఉన్నారు. ద్రాక్ష పళ్ళు అని, తర్వాత ఈ గీ పళ్ళు వచ్చేసి నారింజ, బత్తాయి, కమలకాయలు, తర్వాత ఇంకే అలా ఈ అనాస పళ్ళు, ఈ పైనాపిల్ పళ్ళు, ఇవన్నీ రకరకాల సపోటాలు, ఇంకే పళ్ళు మార్కెట్లో ఉన్నాయి. నిమ్మకాయలు కూడా అమ్ముకుని సంపాదించే వాళ్ళు ఉన్నారు. ఇది నిమ్మకాయల సీజను. మరి ఎండాకాలం వచ్చితే సమ్మరు నిమ్మకాయ చలవ, మరి నిమ్మకాయలు కొనుక్కొని నిమ్మ రసం తీసేవాళ్ళు ఉన్నారు. నిమ్మ సోడాలు వాటికి వీటికి ఉపయోగపడుతుంది. మరి సంపాదిస్తున్నారు వాళ్ళు కూడా. నెలకి వచ్చేసరికి వాళ్ళు కూడా యాభై వేలు, అరవై వేలు ఆడుతూ పాడుతూ. రిటైర్డ్ ఎంప్లాయ్, రైల్వే ఎంప్లాయ్ ఒక అతను ఈ అరటిపళ్ళు అవి అమ్ముతూ నెలకు ఒక ఇరవై వేలు తెచ్చుకుంటున్నాడు. ఇంటి దగ్గరే తోపుడు పని మీద, తోపుడు పని రెండు వేలు, మూడు వేలు దొరుకుతుంది. అలాగే ప్లాట్ఫామ్ బండి, దానికి మోటార్ తగిలిచ్చి మరి దాని మీద కూడా కూరగాయలు అవి అమ్ముకునే వాళ్ళు ఉన్నారు. కూరగాయల మీద కూడా యాభై వేలు సంపాదించే వాళ్ళు ఉన్నారు. పిల్లోడి పెళ్ళి ఘనంగా చేశారు. పిల్ల పెళ్ళి చేద్దామని మరి మరి ఆర్భాటంగా అప్పులు చేసి సూసైడ్ చేసుకున్న ఆయన మొన్న తగిలాడు. ఆర్భాటంగా వద్దనుకుంటే ఐదు లక్షల కట్నం ఇచ్చి ఆర్భాటంగా పెళ్లి చేసి స్థాయికి మించి సంబంధం తెచ్చి చేసి మా ఊళ్ళో సంబంధం మంచి సంబంధం వచ్చిందని చెప్పేసి ఆ స్థాయికి మించి ఎగిరి చివరికి అప్పులు కట్టలేక, వడ్డీలు కట్టలేక, టెన్షన్ లేని పని టెన్షన్ తెచ్చుకొని ఫెయిల్యూర్స్ నుంచి కూడా మనం గుణపాఠాలు నేర్చుకోవాలి. అందుకని స్థాయికి మించి వద్దు, మన స్థాయిలో మనం చూసుకోండి, మన స్థాయిలో వాళ్ళు చూసుకొని వెళ్ళండి. ఎక్కువ స్థాయికి మించి పరుగులు తీసి పరుగులు పెట్టి మీరు ఇబ్బంది పడతారు, లేనిపోని టెన్షన్కి గురవుతారు. కట్టలేక కడదామని అనుకుంటారు, అక్కడ తెచ్చి ఇక్కడ తెచ్చి కట్టి అడ్జస్ట్మెంట్ చేయలేక చివరికి కట్టలేని పరిస్థితి వచ్చింది. చిన్న బాల్స్ ఒక చోట కడితే ఒక చోట చిన్న పోవాల్సిన పరిస్థితి వచ్చింది. అది మరి ఆలోచించుకోండి. మీ ఇంటి అద్దె కట్టాలన్నా కూడా భారం అయిపోయింది. ఇప్పుడు ఇంటి అద్దెలు కూడా సగం జీతం వెళ్ళిపోవాల్సిన పరిస్థితి అయిపోయింది మధ్యతరగతి మనిషికి. ఇంటి అద్దెల భారం కూడా పెరిగింది. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా రూపాయి ఖర్చు పెట్టుకోండి. రూపాయి సంపాదించడం ఒక ఎత్తు, రూపాయి ఖర్చు పెట్టడం ఒక ఎత్తు. ఏది అవసరం. రూపాయి సంపాదించినా కూడా దాన్ని దాయలేక ఎలా దాయాలి ఏంటి టెన్షన్ పడితే ఏసీలో ఉన్నా కూడా నిద్ర రావట్లేదు అన్నాడు మొన్న ఒక అతను. ఈ సంపాదించిన ఈ ఆస్తి ఎలా దాచుకోవాలి, ఎలాగా ఏంటి, ఎలా కాపాడుకోవాలి తెలియక ఏసీలో కూడా నిద్ర రాక టెన్షన్ పడుతూ మరి ఉన్నారు. అందుకని డబ్బు సంపాదించేస్తే లైఫ్ వెళ్ళిపోద్దని అనుకోక్కర్లే. మరి మిత్రులారా, మీరు గమనించండి, ఫెయిల్యూర్స్ నుంచి కూడా ఆయన సూసైడ్ చేసుకున్నాడు. స్థాయికి మించి ఆర్భాటంగా పెళ్లి చేసి పిల్ల పెళ్ళి, మరి నాలుగేళ్ళు కుస్తీ పడ్డాడు కట్టలేక చివరికి అప్పుల పాలై మరి అతను పరిస్థితి ఎలా ఎంత దారుణంగా ఉంది. అప్పుల పాలై మరి సూసైడ్ చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. మరి చూడండి, దారుణమైన పరిస్థితులు ఎదురవుతున్నాయి. తెల్లారి పొద్దున్న లేస్తే పేపర్లు అట్లు మనం చదువుతున్నాం, చూస్తున్నాం. మనం దాన్ని వాళ్ళ నుంచి కూడా ఫెయిల్యూర్స్ నుంచి కూడా మనం గుణపాఠాలు నేర్చుకోవాలి. సక్సెస్ స్టోరీస్ నుంచి పాఠాలు ఎలాగో ఫెయిల్యూర్ స్టోరీస్ నుంచి కూడా గుణపాఠాలు నేర్చుకోవాలి మిత్రులారా. ఇది అప్పుడు ఆయన నామోషి పడకుండా గవర్నమెంట్ ఎంప్లాయీని చీకులు అమ్మడం, వాళ్ళ బావగారు షాప్ అంట, మరి ఆయన షాప్ మీద ఒక ఐదు వేలు వస్తుంటే ఈయన ఒక రెండు వేలు partner, one of the partner ఈయన రెండు వేలు తెచ్చుకుంటున్నాడు. ఆయన పార్ట్నర్గా ఆయన పెట్టిన ఆయన ఒక మూడు వేలు మిగులుతున్నాయి బావగారికి. మరి పార్ట్ టైం సాయంత్రం పూట వెళ్ళి చీకులు అమ్మి మరి ఇది మరి చూడండి ఎంత గొప్ప ఇది. అలాగే ప్యాకర్స్ అండ్ మూవర్స్ అప్పి ఆటో తీసుకొని ఇల్లు సామాన్లు అటు ఇటు మారాలన్నా వాళ్ళు కూడా సామాన్లు గీమాన్లు తరలిస్తున్నారు. ఇల్లు మారేటప్పుడు సామాన్లు తరలించాల్సిన పరిస్థితి వచ్చింది. మరి మరి చూడండి, మీరు ఇవన్నీ వీళ్ళ నుంచి కూడా మీరు నేర్చుకోండి. ఏమన్నా తీసి మనకి మీకు నచ్చిన అది చూస్ చేసుకొని మీరు ఏ చే ఏం చేయాలి, ఎలా చేయాలి, మీకు ఎంత కావాలో అంత సంపాదించుకోవచ్చు. మీ సంకల్పం దృఢం అయితే మీరు ఎంత కావాలో అంత సంపాదించుకోవచ్చు. మీకు డబ్బు మీ దగ్గర డబ్బులు లేవన్న విషయం మీ నీడకు కూడా తెలియనివ్వమాకండి. మీ దగ్గర డబ్బులు లేవన్న విషయం మీ నీడకు కూడా తెలియనివ్వమాకండి. ఎందుకంటే లోకు అయిపోతారు మీరు. సమాజంలో డబ్బులు లేవని తెలిస్తే లోకు అయిపోతారు. కాబట్టి మిత్రుల అపహాస్యానికి గురి కామాకండి, అపహాసకులకి ఎదురుపడి దయచేసి గమనంలో పెట్టుకుని రూపాయి వేస్ట్ చేసుకోమాకండి, విలాసాలకు పోమాకండి, అవసరాలకు ఖర్చు పెట్టుకోండి, జాగ్రత్త దాయండి. మీరు ఎదగాలి, మీ పిల్లల భవిష్యత్తు దాయండి. పిల్లలు మంచి చదువు చదివించిన విద్య మీరు కోట్లు సం సంపాదించి పిల్లలకి ఇవ్వకపోయినా బాధ లేదు. మంచి చదువులు చెప్పించండి వాళ్ళ భవిష్యత్తు బాగా కోసం. వాళ్ళ భవిష్యత్తు బాగుంటుంది ఫ్యూచర్లో. వాళ్ళు ఏదో వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడతారు. నాలుగు రాళ్ళు సంపాదించాలన్నా మంచి చదువులు, మంచి ఉద్యోగాలు మరి ఉండాలి కదా. అందుకని మిత్రుల వేరే విధంగా అర్థం చేసుకోమాకండి, మీ మంచికే ఇవన్నీ. రేపటి గురించి కూడా ఆలోచించండి. రేపు రేపు ఎలా ఉంటుందో తెలియని పరిస్థితి. మొన్న కరోనా, అంతకుముందు వరదలు చూశారు మీరు. ఎప్పుడు పరిస్థితులు ఎలాగ ఉంటాయో తెలియదు. ఇది వైపరీత్యం, ఇది కూడా ఒక్కోసారి బలీయమైంది, చిన్న చూపు చూస్తుంది. తుఫాన్లని, వరదలని, ఇది వైపరీత్యాలు వస్తాయి. వాటి అవసరాలకి మీరు దాచుకున్న సొమ్ము మీకు ఉపయోగపడుతుంది మిత్రులారా. దయచేసి విలాసాలకు పోమాకండి, అవసరాలకి ఖర్చు పెట్టుకోండి, రాయండి. పార్ట్ టైం జాబ్ ఉద్యోగం చేసుకుంటూనే ఏదైనా పార్ట్ టైం ఉపాధి కూడా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కూడా చూసుకోండి. ఉద్యోగం వ్యాపారం రెండు చేసేవాళ్ళు ఉన్నారు, సైడ్ బిజినెస్లా చేసేవాళ్ళు ఉన్నారు. మీరు చూడండి, సంపాదించుకున్నా కూడా ఇప్పుడు కొడుకులు పిల్లలు బాగా సెటిల్ అయ్యారు అమెరికాలో. ఆయన కూడా ఒక ఆయన చిల్లర కొట్టు ఒక అతను నడుపుకుంటున్నాడు. రాత్రి చెప్పాడు పెరుగు ప్యాకెట్కి వెళ్తే.
చిల్లర కొట్టు ఎందుకు? చిల్లర కొట్టు మీద కూడా నాలుగు ఇళ్ళు సంపాదించిన వాళ్ళు ఉన్నారు. చిల్లర కొట్టు మీద కూడా చిల్లర కొట్టు యాభై వేలు వస్తూ ఉంటాయి మంత్లీ. యాభై వేలు నుంచి అరవై వేలు డెబ్బై వేలు మిగులుతూ ఉంటాయి. మరి దాని మెడికల్ షాపులు అలాగే బీ ఫార్మ్ సర్టిఫికేట్ మెడికల్ షాపులు అవి మరి తెచ్చుకో నడిపేవాళ్ళు. మరి మెడి మెడిసిన్ పది రూపాయలు పావలా పది పైసలు పడుద్ది. పది రూపాయలు రెండు రూపాయలకి అమ్ముతున్నారు టాబ్లెట్లు. మరి ఎంత లాభమో చూసుకొని హోల్సేల్ మెడికల్ షాప్ మెడికల్గా మరి ఎంత మిగులుతున్నాయో మీరు చూసుకోండి మీరు మందుల షాపుల మీద. అలాగే ఆయుర్వేద మందులు అమ్మేవాళ్ళు ఉన్నారు. అలాగే మెడిసిన్స్ కూడా హోల్సేల్గా తీసుకొని డిస్ట్రిబ్యూట్ చేసేవాళ్ళు ఉన్నారు. మీరు చూడండి. చిన్న మరి టీ కొట్టు మీద కూడా మూడు ఇల్లులు సంపాదించాడు మరి ఒక అతను మా ఇంటి దగ్గర మా ఏరియాలో. ఆయన నామోషి పడకుండా భార్యాభర్తలు వెళ్తారు. ఒక పూట ఆయన ఒక పూట చూసుకొని మార్చుకొని మరి వాళ్ళు ఆ టీ కొట్టు, సిగరెట్లు, కూల్ డ్రింకులు ఇవన్నీ పెట్టుకొని ఆ యార్డ్లో ఐరన్ యార్డ్ కనుక్కొని ఉంటుంది బైపాస్ మీద. మరి మూడు ఇల్లులు సంపాదించుకున్నాడు. ఆయన పని ఆయన చేసుకుంటాడు, వెళ్ళిపోతాడు. పొద్దున్న లేచేసరికి ఉదయాన్నే వెళ్ళాలి. మరి టీ అనేసరికి ఐదు గంటలకల్లా వెళ్ళి టీ పెట్టుకొని ఇవన్నీ చేసుకొని కసులు గిసులు ఎత్తుకొని చేసుకొని నామోషి పడకుండా ఇప్పటికీ ఆయన మూడు ఇల్లులు సంపాదించి అద్దెలు వస్తున్నా కూడా మరి ఇల్లులు సంపాదిస్తే ఒక లక్ష మీరు సంపాదిస్తే అదే తిరిగి మిమ్మల్ని పోషిస్తుంది. మీరు అది గమనించండి. మూడు ఇల్లులు సంపాదించా కూడా ఆయన నామోషి పడకుండా ఇంకా ఎంపర్లాట ఇంకా సంపాదించుకోవాలని ఇంకా ఇది చేసుకుంటూ ఇంకా అది నడుపుకుంటూ వెళ్తున్నాడు ఆ చిల్లర కొట్టు ఆయన అని ఈయన అని. మీరు అది గమనంలో పెట్టుకోండి. ఇవన్నీ మీరు అబ్జర్వేషన్ చేయండి. మీకు తెలియని కాదు, తెలిస్తే తెలియ మరి ఒకసారి వినండి. మీ దృష్టికి తీసుకొస్తున్నాను అనుకోండి. మన దగ్గర నవ్వరు చెప్పిన అన్నట్టుగా మీకు తెలిసిందే అయినా ఒకసారి మళ్ళీ ఒకసారి ఎందుకు చెప్తున్నాడు అతను అని ఆలోచించండి. మిత్రులారా, మీరు నాలుగు డబ్బులు సంపాదించారు, ఒక లక్ష మీరు సంపాదిస్తే అదే మిమ్మల్ని తిరిగి పోషిస్తుంది. కాబట్టి మీరు అది గమనంలో పెట్టుకోండి. మరి ఆయన ఇల్లులు సంపాదించాడు, దాని మీద అద్దెలు వస్తూ ఉంటాయి. చక్కగా నెల వచ్చేసరికి మంత్లీ ఆయనకి అతను ఆర్థిక భరోసా అనేది ఉంది కదా. ఈ పింఛన్లు గింఛన్లు మొన్న ఆయన ఎవరో పింఛన్ డబ్బులు వచ్చి మందులకి షుగర్ మెడిసిన్స్ వాటికి సరిపోవట్లేదు అన్నాడు. మరి మా మిడిల్ క్లాస్ మనిషి మరి సమోసాలు గిమోసాలు చుడతాడు. ఆయన మీద విధి విధానం అని చెప్పి విధి విలాసం ఏదో రాసే కథ, విధి విలాసం. మరి చూడండి మిత్రులారా, సమోసా మధ్య తరగతి మనిషి ఎంత సఫర్ అయ్యాడో మరి అది కథ చక్కగా మీకు కళ్ళ కట్టినట్టు చూపించా. లాస్ట్కి ఆఖరి అమ్మాయి పెళ్ళి పెళ్ళికి దాచుకో మరి డబ్బులు తగ్గి అతను స్థానిక ఎమ్మెల్యేది నాది ఒకే కులం కదా అని ఇల్లు అడిగితే ఎవరో మిత్రుడి సలహా ప్రకారం చిన్న పోవాల్సిన పరిస్థితి వచ్చింది. అతను పదిసార్లు తెప్పించుకున్నాడు కానీ రూపాయి బిళ్ళ ఇవ్వలేదంట. అతను ఎంతో బాధపడుతూ నాకు చెప్పాడు. మరి సమోసాలు బిఏ ఆనర్స్ చదువుకొని కూడా సమోసాలు కంపెనీ పెట్టుకొని సమోసాలు చుట్టుతారు. సమోసాలు అదొక కళ, వ్యాపారం కూడా ఒక కళ. సమోసాలు హోల్సేల్గా డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. సైకిల్కి అటుకి ఇటుకి వేసుకొని ముళ్ళిపైకి గిల్లిపైకి తరిగి నిమ్మకాయ రసం పిండుకొని మరి దాని మీద కూడా అది స్వయం ఉపాధి వాళ్ళు కూడా సంపాదించుకుంటున్నారు రోజు వచ్చేసరికి. మరి అలాగే పొద్దున్నే టిఫిన్ బండి ఆమె భార్య టిఫిన్ వేసుద్ది, భర్త టిఫిన్ సైకిల్ కట్టుకొని వెళ్ళి ఆ టిఫిన్ అమ్మి రోజుకు మూడు వందలు నాలుగు వందలు వస్తాయి. పార్ట్ టైం ఉదయం ఆరు ఐదింటికి ఆరింటికి స్టార్ట్ అవుతాడు. మరి పదింటికి పది పదకొండింటికి క్లోజ్ అయిపోద్ది. నాలుగు మరి ఆయన వెయ్యి రూపాయలకి మూడు వందలు ఇస్తానంది ఆమె. టిఫిన్ బండి ఆమె వెయ్యి రూపాయలు ఎవరైనా కానీ మూడు వందలు. మరి ఆయన భర్తకు మూడు వందలు, మరి వెయ్యి రూపాయలు ఆయన సంపా ఈ వ్యాపారం జరిగితే మరి ఆయన ఒక మూడు వందలు పొద్దున్నే తెచ్చుకుంటున్నాడు. మళ్ళీ పదకొండు పన్నెండింటికల్లా మళ్ళీ సోడా బండి వేసుకొని వెళ్తాడు. నిమ్మకాయ సోడా, సుగంధ కటోర, సుగంధ పాలు ఇవన్నీ తయారు చేసి అమ్ముతాడు వీధుల్లో నామోషి పడకుండా. మరి తోపుడు బండి మీద, అదే చిన్నది బండి ఉంటుంది కదా సోడా బండి, ఆ సోడా బండి మరి దాని మీద ఆయన కూడా దాని మీద ఒక ఆరు వందలు, దీని మీద ఒక మూడు వందలు, మరి ఈజీగా వెయ్యి రూపాయలు ఆడుతూ పడుతూ సంపాదించుకుంటున్నాడు. భార్య టిఫిన్ బండి నామోషి పడకుండా. టిఫిన్ వ్యాపారం కూడా ఒక యాభై వేలు వస్తాయి నామోషి పడకుండా. కాకపోతే చాకిరి ఇద్దరు ముగ్గురు బతకచ్చు, దాని మీద కూడా ఒక ఫ్యామిలీ బతకచ్చు. కుడిగుడ్డట్లు ఇవన్నీ టిఫిన్, ఇడ్లీ అట్టు, పూరి గారి రకరకాలుగా వేసుకొని వాళ్ళ అభిరుచులకు తగ్గట్టుగా మరి వచ్చే జనాల అభిరుచులకు తగ్గట్టుగా మరి వేసుకుంటే టిఫిన్ మరి దాని మీద కూడా ఒక యాభై వేలు అరవై వేలు సంపాదించుకోవచ్చు. మీకు ఎంత కావాలో అంతా సంపాదించుకోవచ్చు. ఇప్పుడు అన్ని వనరులు ఉన్నాయి. నామోషి పడితే ఈ రోజుల్లో బతకలేము. అది అది నగ్న సత్యం. డబ్బుకే అందరూ ప్రయారిటీ ఇస్తున్నారు, అది వాస్తవం. మీరు గమనంలో పెట్టుకోండి. మరి ఇది ఈ రోజుల్లో డబ్బు ఉంటేనే విలువ, డబ్బు లేనివాడు డబ్బు కొరగాడు. ధనమూలం ఇదం జగత్తు. మరి ఈ కాలు కదిపితే ఈ రోజుల్లో డబ్బు, నోరిప్పితే అప్పు. మరి అన్నీ మీరు చూడండి. కాబట్టి పాలు మంత్లీ నెల వచ్చేసరికి మరి పాలు ఖర్చు, రెంట్ ఖర్చు, ఇవన్నీ ఖర్చులు, ఈఎంఐలు అవి కట్టుకోవడం, పిల్లల చదువుల ఫీజులు, శుభాలకి అశుభాలకి రకరకాలుగా మరి మరి పొద్దున్న లేస్తే కావాల్సింది డబ్బు. కాబట్టి మిత్రులు అన్ని వనరులు ఉన్నాయి, అన్నీ మీరు ఆలోచించండి. వనరులు అన్నీ ఉన్నాయి, ఉన్న వనరులు సద్వినియోగం చేసుకోండి, ఉన్న అవకాశం సద్వినియోగం చేసుకోండి. లేని గురించి ఆలోచించద్దు, కొత్త సృష్టించుకోండి. మీకు మీరే లేని అవకాశం సృష్టించుకుని అవకాశం ఎత్తుక్కుంటే ఎలా, ఇంకేమైనా అవకాశాలు ఉన్నాయా అని సెర్చింగ్ చేయండి, శోధించండి. మీకు మీకు ఎంత కావాలో మీ సంకల్పం దృఢమైతే మీకు ఎంత కావాలో అంత సంపాదించుకోవచ్చు. చిన్న పోవాల్సిన పని లేదు, నలుగురిలో మీరు చిన్న పోవాల్సిన పని లేదు. మీ మీరు ఎంత మీరు సంపాదించాలో, ఏం చేయగలుగుతారో, మీ టాలెంట్ ఏంటో మీరు గమనం మీరు ఆలోచించండి. మీలో మీరు ఆలోచిస్తే మీ తర్జన భర్జన పడితే మీకే అర్థమవుతుంది మీరేం సాధించాలి, మీరు ఎంత సంపాదించాలి, ఏం చేయగలుగుతా నేను. ఉద్యోగం చేసుకుంటూ వ్యాపారం చేసుకోవచ్చు, వ్యాపారం చేసుకుంటూ ఉద్యోగం చేసుకోవచ్చు, రెండు చేసుకోవచ్చు, ఇది చేసుకోవచ్చు, అది చేసుకోవచ్చు, ఇది ఇదే అది ఇదే సలహాల్లో మరి చెప్పుకున్నాం మనం. మీరు ఆలోచించుకోండి. చదువుకుంటూ కూడా పార్ట్ టైం జాబులు చేసేవాళ్ళు ఉన్నారు. మరి బంకుల్లో వాటిలో పా మరి సేల్స్ బాయ్స్ కావాలి, సేల్స్ గర్ల్స్. మరి ఆయన ఎవరో పెట్రోల్ బంక్ మురళీకృష్ణ గారు అంట మహానుభావుడు, మరి పదివేలు ఇస్తున్నాడు. ఎయిట్ ఎయిట్ అవర్స్కో నైన్ అవర్స్కో పదివేలు ఇస్తున్నాడు. ఒక గంట భోజనం విరామం, ఎయిట్ అవర్సే అంది ఆడ మనిషి. కానీ అతను క్రెడిట్ కార్డులు ఉంటాయి కదా, మంచి సెంటర్, అది గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర మంచి సెంటర్లో మరి మహానాడు రోడ్లు శివరామకృష్ణ గారు మహానుభావుడు, చేతులు దండం పెడతా. మరి ఆయన మహానుభావుడు మరి వచ్చి క్రెడిట్ కార్డు కమిషన్ కూడా అతను నాకు వద్దు అన్నాడంట. ఆ కమిషన్ వచ్చే కమిషన్ మరి ఎంత ఉంటుంది కదా, పదివేలకి రెండు వందలు, ఐదు వేలకి రెండు వందలు, పదివేలకి నాలుగు వందలు, మూడు వందలు తీసుకుంటారు కదా కమిషన్ క్రెడిట్ కార్డు. మరి ఆ గీకి పదివేలు ఐదు వేలు క్యాష్ కావాలని వస్తారు. మరి దాంట్లో వాళ్ళు రెండు వందలు వచ్చినా నాలుగు వందలు వచ్చినా నాకు వద్దు అనేసాడంట. నెల వచ్చేసరికి అయ్యో పదివేలు మిగులుతున్నాయి అంద ఆడకూతురు. అది చాలా సంతోషం వేసింది, ఆశ్చర్యం కలిగింది. మరి ఆయన వ్యాపార ధోరణిలో ఆయన ఆలోచించలే, పని చేసుకోండి, పని చేసుకున్నందుకు మీకు పదివేలు ఇస్తున్నా శాలరీ, ఎయిట్ అవర్స్, గంట భోజనం రావాలి తొమ్మిది గంటలు మరి చెప్పింది ఆమె. మిగిలిన మిగిలిన ఈ క్రెడిట్ కార్డులు కానీ ఇంకే మరి ఇది చేస్తారు కదా, ఆ గీసి డబ్బులు ఇచ్చినందుకు మరి వాళ్ళు ఇచ్చే డబ్బులు కూడా నాకు వద్దు, అవి మీరే తీసుకోండి అని ఆయన అన్నాడు. మరి దాని మీద కూడా పదివేలు ఆయనకి ఆమెకి మిగులుతున్నాయంట. అయ్యో పది పది ఇరవై వేలు. మరి ఎవరైనా సెలవు పెట్టినా వారం రోజులు నెల రోజులు కూడా చూస్తాడు ఆయన. ఏదైనా సిక్ అయ్యి సెలవు పెట్టినా వాళ్ళ వాళ్ళకి ఒంట్లో బాగోకపోయినా వేరే మనిషిని టెన్షన్గా ఆయన పెట్టేసుకోడు. మరి ఆయన డబ్బు మనిషి కాడు. అలాంటి మహానుభావులు చాలా అందరూ మహానుభావులు, అందరికీ వందనాలు. మహానుభావులు అరుదు అలాంటి మనుషులు. మంచివాడు కాబట్టి అతని పేరు ప్రస్తావించారు. మరి అలాగే డీమార్ట్లు కూడా పని చేసుకుంటున్నారు. డీమార్ట్లు అని మరి అవన్నీ సూపర్ బజార్లు వాటిలో ఆడోళ్ళు పార్ట్ టైం ఆమోషి పడకుండా పని చేసుకుంటున్నారు. బ్యూటీషియన్ కోర్సులు అవి నేర్చుకుంటున్నారు. పొద్దున్నే వచ్చేసాడు, నన్ను వీడియోలు చేయనివ్వట్లే, పొద్దున్న వచ్చాడు ఏదో అల్లుతో అరుస్తున్నాడు పల్లీలని. మరి పల్లీల మీద కూడా సంపాదించుకుంటున్నారు. కర్బూజా కర్బూజా కవర్ పది అంట వచ్చేసాడు బ్రతుకు తెరువు. మరి పొద్దున్న లేస్తే మరి బ్రతుకు తెరువు గడవాలిగా, గడవాలంటే పట్టగా డబ్బులు ఉండాలి. డబ్బులు ఉంటేనే కడుపు నిండేది. ఆయన పిల్లల్ని పోషించాలన్నా ఇది గడవాలన్నా పొద్దున్నే అతను మరి అతనికి ఏం పని, పొద్దున్నే రావాల్సిన అవసరం ఏంటి? మైకుల మీద అరుస్తున్నా, వీడియోలు చెడగొడతాను, అతను అరిస్తే ఉపయోగం ఉంది? బ్రతుకు తెరువు అది, దాన్ని మనం కాదనలేము. ఎక్కడ కొట్టినా పర్వాలేదు, ఇక్కడ కొట్టద్దు అంటారు, మీకు తెలుసు సామెత. కాబట్టి మిత్రులారా, వీడియోలు ఎక్కువైపోతున్నాయి అంటున్నారు, వాళ్ళకి ఇది చాలు. ఇంకొక వీడియోలు చూసుకున్నాను, గ్రూప్లో పెట్టండి. మిమ్మల్ని అలర్ట్ చేయటానికి ఈ వీడియోలు, మిమ్మల్ని స్ఫూర్తి, మీకు తెలియనివని కాదు, మీకు తెలిసిందైనా మరొకసారి మీ దృష్టికి తీసుకొచ్చా అనుకోండి. దీంట్లో ఏముందో వాస్తవం వాస్తవం చూసుకోండి. మరి మంచి ఉంటే తీసుకోండి, చెడు ఉంటే వదిలేయండి, లైట్గా తీసుకుని వదిలేయండి. మీ గ్రూపులో పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, వాళ్ళని అలర్ట్ చేయండి. మీరు కూడా పంపించండి, షేర్ చేయండి, భయం భయపడమాకండి. Thank you so much. బాగా ఆదరిస్తున్నారు. Thank you, thank you very much.